వరలక్ష్మి వ్రతం స్పెషల్ ప్రసాదం రెసిపీలో ఈ రోజు అల్లం కారాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా గ్రైండర్ తో పని లేకుండా సోడా లేకుండా మృదువైన గారెను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా రెండు కప్పుల మినపప్పును తీసుకోండి శుభ్రంగా రెండు సార్లు కడిగి నాలుగు గంటల పాటు నీళ్లు పోసి నానబెట్టండి నానిన పప్పును శుభ్రంగా కడిగి మిక్సీజార్ లోకి పప్పును యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా నీటిని యాడ్ చేసుకుంటూ మెత్తగా పిండిని అయితే పట్టుకోండి మిక్సీజార్ లోకి చిన్న అల్లం ముక్క నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ ను యాడ్ చేసి బ్లెండ్ చేసి మినపప్పు పిండిలోకి యాడ్ చేసుకోండి రుచికి సరిపడినంత సాల్ట్ కొత్తిమీరను యాడ్ ఇంటిని ఐదు నిమిషాల పాటు ట్యాప్ చేస్తూ కలుపుకోండి ఇంటిని మంచిగా కలుపుకోవటం వల్ల సోడా అవసరం లేదు గ్రైండర్ తో పని కూడా ఉండదు ఇలా కలుపుకున్న పిండిని గంట పాటు రెస్ట్ ఇవ్వండి చేతికి నూనెను అప్లై చేసేసి బాగా తాగుతున్న నూనెలోకి వడలను వేసుకోండి ప్రసాదం చేయటం కోసం ఒక చేతిని మాత్రమే ఉపయోగించండి రెండు చేతులతో ప్రసాదం దేవునికి పనికిరాదు చాలా సులభంగా మనం ఒక హ్యాండ్ తోటి తయారు చేసుకోవచ్చు ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా చేయండి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకునేసి వడలను రెండు సైడ్ లో కాల్చుకుంటే వడల ప్రసాదం రెసిపీ నచ్చిందా నచ్చితే లైక్ చేయటం మర్చిపోద్దు